కేకులు కట్ చేసే కత్తి ఈ రకంగా ఉంటుందని నాకు ఈరోజే తెలిసిందండి. జస్ట్ ఒకసారి మీరు చూస్తే కేకు కట్ చేసే కత్తి, కొడవళ్ళు, పెద్ద పెద్ద కత్తులు పట్టుకొని కేకులు కట్ చేస్తారు. ఇక్కడ ఒకసారి మీరు చూస్తే ఇక్కడ హ్యాపీ బర్త్డే జగన్ అన్న వైఎస్ఆర్ పార్టీ సంథింగ్ రాసి ఆ కత్తి చూసారా? ఈ కత్తి ఒక్కసారి కేకు కట్ చేసుకునే కత్తి అండి అది.
Vangalapudi Anitha గారికి రెండు సూటి ప్రశ్నలు. మొదటి ప్రశ్న, కేక్ కోసుకునే కత్తి ఇంత ఉండాలి, ఇంత ఉండాలి, లేదంటే ఇంత ఉండాలి అని చెప్పేసి ఎక్కడైనా చట్టం ఉందా? దయచేసి vangalapudi anitha గారు సమాధానం చెప్పాలి. ఇక రెండో ప్రశ్న అత్యంత ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఒక వ్యక్తి ఒక కత్తితో కేక్ కోసుకుంటుంటే మీకు ఇంత భయం వేస్తుంటే, ఇంత బాధ వేస్తుంటే, ఒక వ్యక్తిని నడి రోడ్డు మీద కత్తితో నరికి నరికి చంపినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? ఎందుకని చెప్పేసి ఆ రోజు మీరు మాట్లాడలేదు. మీరు ఒక హోంమంత్రి, హోంమంత్రిగా ఈ చిన్న విషయాన్ని రాజకీయం చేయడానికి ఈరోజు పరిగెత్తుకుంటూ వచ్చారు. కానీ ఆ రోజు రషీద్ని వినుకొండలో రోడ్డు మీద నరికేటప్పుడు మీరు ఎక్కడున్నారు? నరికిన తర్వాత రషీద్ కుటుంబానికి మీరు ఏం చేశారు? దయచేసి సమాధానం చెప్పాలి.